హాయ్ ఫ్రెండ్స్, లాస్ట్ షాట్లో చెప్పినాను కదా, తెలుగు ఆయన ఇంకా మా దగ్గర ఉన్న వాటితో చేస్తే మీకు ఈరోజు టైం అంతా పడుతుంది అన్నాడు. అందుకని ఇంకా వాళ్ళ దగ్గర ఉన్న పార లాంటిది పెద్దది ఇచ్చినాడు ఆయన. దీంతో ఎట్ట చేయాలన్నా మనకు తెలియదు అసలు. ఈటాటి మన దగ్గర ఉండవు, దీన్ని సిబ్బి అంటారంట, కానీ మన సైడ్ ఇట్లాంటివి ఉండవు, పార మాదిరి ఉంటాయి. దీంతో ఎట్ట చేయాలనో తెలియక ఈయన ఇట్ట తీస్తూ ఉన్నాడు. అప్పుడు ఆయన వచ్చి హెల్ప్ చేసినాడు, ఇట్ట చేయాలా ఇట్ట చేయాలని మాకంతా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు అనమాట.
తీసేయండి తర్వాత నేను చూపిస్తాను. ఇలా ఉందా? మట్టి రిటర్న్ చేసుకుంటూ వెళ్ళండి.
తిప్పేస్తున్నట్టు మట్టి.
ఉమ్, మట్టి తిప్పేసిన తర్వాత ఈ మట్టి ఉం- ఇది ఉంటుందా, ఈ మీద మీద తీసేసుకుంటూ వెళ్తే అయిపోతుంది. అలా
ఓకే.
అలా మట్టి కూడా రిటర్న్ అవుతుంది. మీకు చాలా రోజుల దాకా.
చెప్పులు వేసుకో, నువ్వు చెప్పులు వేసుకో.
ఏం కాదు, ఏం పర్వాలేదు.
ఇసుక నేల అయ్యి ఊరకనే దిగబడిపోతుంది, కాలుతో దొక్కినా దిగబడుతుంది.
ఇంకా కొంచెం లోపలికి.
దీంతో గుంతలు కూడా తీస్తారు ఇక్కడ. నెక్స్ట్ షాట్లో చెప్తాను ఇంకా మేము ఎట్ట చేసినామో పూర్తిగా. Please subscribe.